నువ్వు డైరెక్ట్ ఒక్కటే క్వశ్చన్, ఇది proddatur ప్రజలకు నువ్వు జవాబు చెప్పు. DAW college అక్రమమా సక్రమమా? రెండు దానిల మీద నువ్వు పిల్లేయి. DAW college మీద కూడా నువ్వు పిల్లేయి, ప్లస్ maharshi school వేయి. నీ నిజాయితీ నిరూపించుకో. లెక్కలు తీసుకొని రాజీ పడి గజ దొంగలు మీరు ఇద్దరు proddatur లో గజ దొంగలు. ఊర్లు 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 పంచుకున్నట్టు భూములు పంచుకొని స్కూళ్ళు, విద్యా సంస్థలు, చదువు అనేది ఎవరికైనా కూడా చదువు అన్నిటికంటే ముఖ్యమైనది. డబ్బు కంటే చదువు చాలా వాల్యూ అయింది. అట్లాంటి చదువు చెప్పే విద్యాలయాల్ని ధ్వంసం చేసి మీ ఆర్థిక ఉగ్రవాదులు మీరు, గజ దొంగలు మీరు. మీరు ఈరోజు మళ్ళా నా గురించి, నా క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడతావా? ఛాలెంజ్, నిరూపించు. మహర్షి స్కూల్లే కాదు, ఏ వ్యక్తి దగ్గరైనా ఎవరి దగ్గరైనా నేను బ్లాక్మెయిల్ చేసి కానీ డబ్బులు తీసుకున్నట్టు కానీ ఒక్కరితో చెప్పి, ఇప్పుడు నేను ఉదాహరణ చెప్పినా కదా నా క్యారెక్టరు, ఛాలెంజ్. Rachamallu Prasad Reddy గారే మాట్లాడాలా, ఆయనే జవాబు చెప్పాలా. DAW college plus Maharshi school రెండు నువ్వు పిల్లేస్తేనే నువ్వు కరెక్ట్. నువ్వు DAW college కన్నా పిల్లి వేయకపోతే నువ్వు నీకు ఒక పెద్ద మనిషి చెప్పిన 70 లక్షలు ముట్టినట్టే, ఇతర వ్యాపారస్తుల దగ్గర నువ్వు 2.5 కోటి తీసుకున్నట్టే, నువ్వు లంచగుండివి. ఇంకొకరి గురించి మాట్లాడేటప్పుడు నీ నడ్డిపు చూసుకొని మాట్లాడాలని చెప్పేసి రాచమల్లు సుబ్బారావు గారికి తెలియజేస్తా.